Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy నేతృత్వంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ శ్రేణులతో కలిసి ఆయన కలెక్టర్ చౌక్లోని ఆదివాసీల ఆరాధ్య దైవాలు కొమరం భీం విగ్రహానికి, బస్టాండ్ వద్ద గల భీంతో పాటు రాంజీ గోండు విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించి ఆ మహనీయుల సేవలు స్మరించుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ మరింత సమాచారం అందిస్తారు.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఇక్కడ బస్టాండ్ వద్ద గల కొమురం భీం విగ్రహం, అలాగే రామ్జీగోండ్ విగ్రహానికి Adilabad assembly Congress party incharge Kandi Srinivasa Reddy అలాగే ఆదివాసీ నాయకులతో పాటు ఇక్కడ ఘన నివాళులు అర్పిస్తున్నారు. అలాగే ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. మనతో పాటు కొంతమంది ఆదివాసీ నాయకులు అలాగే కంది శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీల కోసం గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది?
ఒకటండి, ఆదివాసీలు ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ఆదివాసీల బతుకులలో మార్పు రావట్లేదు. కారణం ఏంటంటే ఆదివాసీలు అమాయకులు, పాపం నోరు తెరిచి అడగరు. నిరంతరం కూడా వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. దానికి గత ప్రభుత్వాలు కూడా కారణమైతే దాన్ని సరిదిద్దుకోవడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక విషయాలలో కృషి చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల వరకు ఫ్రీ విద్యుత్ కరెంట్ అందించడం కానీ, ఇవి ఆదివాసీల బతుకుల్ని మార్చడానికి ప్రవేశపెట్టిన పథకాలే. ఎందుకంటే సిలిండర్ ఒక్కసారిగా 1200కు చేరుకున్నది. దాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని సగం కంటే తక్కువ దించి ఇస్తున్నది ఇప్పుడు. అలాగే 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అనేది ఆదివాసీ లాంటి ప్రాంతాల్లోనే తక్కువ విద్యుత్ ఉపయోగం జరుగుతుంది. అక్కడ వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇవ్వడం. ఆ తర్వాత ఇప్పుడు పోడు భూములకు పట్టాలు ఇచ్చే ఏర్పాట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అట్లనే ఈ మహిళలకు బస్సులో ప్రయాణం కూడా ఆదివాసీలు అనేక కష్టాలలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా మహిళలందరికీ కూడా బస్సులో ప్రయాణింపజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ బస్సులో ఉచిత ప్రయాణాన్ని సౌకర్యాన్ని తీసుకొచ్చిండ్రు. భవిష్యత్తులో ఇండ్లు కట్టియడం కూడా 5 లక్షలకు ఒక ఇల్లుని ఖచ్చితంగా మేము ఆదివాసీలు ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఈ స్కీమ్ని మొదలుపెట్టడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. మొన్న రైతు రుణమాఫీ కూడా చేస్తున్నప్పుడు ఆదివాసీలు కూడా అత్యధికంగా లబ్ధి పొందడం జరిగింది, 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా. అలాగే పోడు భూములకు పట్టాలు ఇచ్చే ఏర్పాట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కానీ ఒక్కటే అండి, నేను చేతులు జోడించి ఆదివాసీలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే చదువుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. చదువు వల్లనే మన జీవితాలు మారుతాయి. ఇప్పుడు మా దగ్గర ఆనందరావు గారని ఒక ఆదివాసీ ఉన్నారు. ఆయన పాప ఇప్పుడు టీచర్ ఉద్యోగం కోసం పోరాటం చేస్తూ ఉన్నది. సాధారణంగా ఆదివాసీలలో 100లో 99 మంది అక్కడి వరకు రారు. పాపం పేదరికంతోనే వాళ్ళ ఊర్లలోనే పాపం తొందరగా మ్యారేజ్ అయిపోయి, అంటే మళ్ళీ ఇప్పుడు ఆ ఆనందరావు గారు ట్రైబల్, ఆయన కూడా నా బిడ్డను చదివించిన తర్వాతనే ఉద్యోగం దొరికిన తర్వాతనే పెళ్లి చేస్తా అన్నటువంటి ఆ సంకల్పం కూడా తల్లిదండ్రులలో ఉండాలా, చదువుకునే ఉద్దేశం పిల్లలలో ఉండాలా. సో ఇట్లా ప్రతి చోట ఆదివాసులు చదువుకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలా.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలా, ప్రైవేట్ సెక్టార్లో కూడా వాళ్ళు డెవలప్ కావాలా. సో చదువు మాత్రమే ఆదివాసుల్ని మార్చగలిగే శక్తి అండి. ఒకప్పుడు జల్ జంగల్ జమీన్ కోసం కొమరం భీమ్ గారు పోరాటం చేసిండ్రు. ఇప్పుడు జల్ జంగల్ జమీన్తో పాటుగా మనకు కావాల్సింది ఉన్నత విద్య అని కూడా కొమరం భీమ్ గారు బతికుంటే ఇప్పుడు అదే మాట అనేవారు. మనకు జల్ కావాలా, జంగల్ కావాలా, జమీన్ కావాలా, వీటితో పాటుగా మనకు చదువు కూడా కావాలా. చదువు వల్లనే మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు ఈ ఏవైతే వర్గీకరణ ఇచ్చిందో సుప్రీంకోర్టు, అది ఆదివాసీలందరికీ ఒక వరం కూడా. ఎందుకంటే రేపు అత్యంత పేదలు ఎవరున్నారో గిరిజనులల్లో వారికి ఎక్కువ రిజర్వేషన్ల సౌకర్యం వచ్చేటువంటి అవకాశం మాత్రం ఉన్నది. సో ఇది నేను ఇచ్చినటువంటి మాట, సుప్రీంకోర్టే అమలు చేయమని ప్రభుత్వాలకు చెప్తా ఉన్నది. సో ఇవన్నీ కూడా ఆదివాసులకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ హయాంలో అటువంటి తీర్పు అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అటువంటి తీర్పు రావడం మేము దాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఆదివాసీలలో కూడా ABCD వర్గీకరణ జరిగి అందులో నిరుపేదలందరూ కూడా మంచిగా డెవలప్ అయి ఉద్యోగాలు సాధించి ప్రజలకు మరింత సేవ చేయాలా, ఆదివాసీలు కూడా వాళ్ళ జీవితాలలో మార్పు తీసుకురావాలని కూడా మా కోరిక.
అలాగే ఆదిలాబాద్ అంటేనే అడవుల జిల్లా, ఆదివాసీ ఖిల్లా అంటారు. ఇక్కడ అధికంగా ఎక్కువగా ఆదివాసీలు ఉన్నారు. మరి ఆదివాసీల గిరిజన గ్రామాల్లో, గూడాల్లో ఆదివాసీల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ఒకటి, ఆదివాసీ నేను గర్వంగా నేను చెప్పుకుంటా అన్నిటల్లా, కొమురం భీం జిల్లా అడవుల జిల్లా ఆదిలాబాద్లో పుట్టి నేను అమెరికా దాకా జెండా పాతినా అని నేను సగర్వంగా చెప్పుకుంటా. ఎక్కడికి పోయినా కొమురం భీం గారి పేరే తీస్తాం మేము. ఎందుకంటే అంత పోరాట స్ఫూర్తిని రగిలించినటువంటి వ్యక్తి. సో ఆదివాసీలు సాధారణంగా పోరాట యోధులే. ఎందుకంటే పేదరికం మీద వాళ్ళు పోరాటం చేసిండ్రు, వాళ్ళ హక్కుల కోసం పోడు భూముల పట్టాల కోసం పోరాటం చేసిండ్రు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు నైజాం సర్కారుకు వ్యతిరేకంగా మిగతా వాళ్ళందరూ తడిగుడ్డేసుకొని పడుకుంటే కనుక కొమరం భీం లాంటి వారసులు పోరాటం చేసిండ్రు. అవన్నీ మన కళ్ళల్లో మెదిలేటువంటి చరిత్ర సాక్ష్యాలే. రామ్జీ గోండు గారు కానీ, కొమరం భీం గారు కానీ, ఆ తర్వాత వెడ్మ సూరు కానీ, కొమరం సూరు కానీ, వెడ్మరాము కానీ, వీళ్ళందరూ కూడా ఆదివాసీలు పోరాటం చేసినటువంటి యోధులే. సో ఇక్కడ గోండులలో కానీ, పర్దాన్లలో కానీ, కొలాంలలో కానీ, ఆంధ్రలో కానీ, నాయకపోడ్లో కానీ, ఈ ఆదివాసీలన్నిటిలో చాలామంది పేదరికాలు ఇంకా పేదరికాన్ని అనుభవిస్తూనే ఉన్నారు వాళ్ళు. ఆ పేదరికం నుంచి బయటపడాలంటే కనుక ప్రభుత్వం ఒక సహాయం అందిస్తుంది. ఆదివాసీలలో చదువుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
అలాగే ఆదివాసీల ఆరాధ్య దేవాలైనటువంటి కొమరం భీం, తర్వాత కొమరం రామ్జీ గోండు వీళ్ళ యొక్క ఆశయాల సాధన కోసము యువత ఎలాంటి నడక నడవాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు?
ఒక్కటే, యువత గనక ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యి గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టిందంటే ఆదివాసీలు పైకి వచ్చినట్టే. మీకు అర్థమైందా? అందులో సింహభాగం ప్రభుత్వ వనరులలో సింహభాగం వీళ్ళు దక్కించుకోవాలా ఆదివాసులు, అప్పుడే వాళ్ళ యొక్క బతుకులు మారుతాయి. ఇది నేను ఓపెన్గా చెప్పేది. ఎందుకంటే కనుక రాజ్యాధికారంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలలో వాటా, అనేక విషయాలలో వాటాని ఆదివాసులు సాధించిన రోజే వాళ్ళకి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. సో నేనేమంటున్నా అంటే కొమరం భీం గారి పోరాట స్ఫూర్తిని వాళ్ళు ఒక నిదర్శనంగా, ఇన్స్పిరేషన్గా, స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ప్రతి గూడాలలో ఒక 10 మంది యువకులు చదువుకున్న వాళ్ళు తయారు కావాలనేది నా కోరిక. ప్రతి గూడాలలో కూడా, ప్రతి గూడాలలో, ప్రతి గ్రామంలో, ఆదివాసీ గ్రామాలలో 10 మంది చదువుకున్నటువంటి యువకులు తయారు కావాలా, వాళ్ళ గ్రామాల్ని వాళ్ళే దత్తతకు తీసుకోవాలా. వాళ్ళు ఇప్పుడు ఒక ప్రణాళికతో వస్తే కనుక ప్రభుత్వం నుంచి ఏ తోడ్పాటు అందించాలో ఆ తోడ్పాటు అందించడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వెడ్మ బొజ్జు గారు వారు పార్టీ కోసం ఎంతో కష్టపడతా ఉంటే కనుక రేవంత్ రెడ్డి గారు వారికి పిలిచి టికెట్ ఇస్తే వారు గొప్పగా విజయం సాధించి ఈరోజు ఎమ్మెల్యే ఎంతో మంచి సేవ చేస్తా ఉన్నారు. అట్లా ఆదివాసీలలో వెడ్మ బొజ్జు గారు లాంటి ఆనిముత్యాలు ఇంకా అనేకం ఉన్నాయి. వాళ్ళని స్ఫూర్తి నింపాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళకి చేయూతను అందించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉన్నది.
ఆదివాసీల సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన ఉద్దేశం కోసమే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అయితే ఏర్పాటు చేస్తున్నారు. మరి చివరిగా మీ యొక్క ఈ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ కుటుంబాలకు, ఆదివాసీ బంధువులకు, ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
ఆదివాసీల ప్రజలందరికీ కూడా నమస్కారాలు. యాక్చువల్గా ఆదివాసీ ప్రజలందరూ కూడా మంచిగా వ్యవసాయం చేసుకొని చక్కగా పాడి పంటలు అభివృద్ధి చేసుకుంటూ చదువుకు ప్రాధాన్యత ఇస్తూ అనేక చిన్న చిన్న వ్యాపారాల్లో కూడా వాళ్ళు రాణిస్తూ అన్ని రంగాలలో ముందడుగేయాలని ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఆదివాసీల బంధువు మొత్తం ఆదిలాబాద్ జిల్లాలనే ఆదివాసీలకు ఏ చిన్న సమస్య వచ్చినా ప్రభుత్వం తరపున ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, మేము సిఎంఆర్ఎఫ్కి ఇప్పుడు మా క్యాంప్ ఆఫీస్లో నాకే పదవి లేదు, నేను ఏ ప్రభుత్వ పదవిలో లేను, నేను ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలోనే ఉన్నా. సిఎంఆర్ఎఫ్ చెక్కులల్లా మేము 30% ఆదివాసీ గూడెల నుంచి సిఎంఆర్ఎఫ్ చెక్కుల్ని తీసుకొని మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయడం జరిగింది. ఇప్పుడు ఆ చెక్కులన్నీ ప్రాసెసింగ్లో ఉన్నాయి, అవి రాబోతున్నాయి. నేను ఆదివాసీలకు ఒకటే చెప్తా ఉన్నా, మీకు మొట్టమొదటి బంధువు, మొట్టమొదటి చుట్టం ఆదిలాబాద్లో ఎవరైనా ఉన్నారంటే కంది శ్రీనివాసరెడ్డి. మీకు ఏ సహాయం అన్నా కూడా ప్రభుత్వం నుంచి ఏ సహాయం చేయించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఆదివాసీల యొక్క సమస్యలన్నింటినీ కూడా తీసుకుపోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. మొన్న కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా మా పోడు భూములకు పట్టాలు చాలా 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 రోజుల నుంచి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయి, వాటిని కూడా తీసుకురావడం జరిగింది. ఆదివాసీ గూడెలలో మీరు ఇప్పుడు చూస్తే సోన్కాస్ ప్రాజెక్ట్ కానీ, ఇటు సాత్నాల ప్రాజెక్ట్ కానీ, ఇవే లక్ష్మీపూర్ రిజర్వాయర్ కానీ, ఇవన్నీ కట్టడం వల్ల కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టినటువంటి ప్రాజెక్టుల వల్ల ఎక్కువ లబ్ధి పొందింది ఆదివాసీలే. ఇప్పుడు ఈ వర్గీకరణలు, రిజర్వేషన్ల వల్ల కూడా ఆదివాసీలు మరింత లబ్ధి పొందాలా, వాళ్ళ జీవితాల్లో వెలుగులు రావాలా. అలాగే ఆదివాసీ బిడ్డలందరికీ కూడా నేను పేరు పేరున నేను చెప్పేది ఏంటంటే కనుక చదువుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మీ యొక్క జీవన విధానమే ప్రపంచ ఆదివాసీలు అంటే మూలవాసీలు అంటే వారే మొట్టమొదటి వారన్నట్టు. వాళ్ళ అమాయకత్వం, వాళ్ళ మంచితనం మాత్రం వెలకట్టని లేదు. వాళ్ళ సేవలు తప్పకుండా వినియోగించుకుంటాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆదివాసీల జీవితాల్లో మరింత ఉన్నత స్థితికి ఆదివాసులు వెళ్ళేటట్టుగా మేము తోడ్పాటు అందిస్తాం.
మరొక విషయం, ఇది ఇప్పుడు ఇటు ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం ఇటు మీ క్యాంపు కార్యాలయంలో, అలాగే ఆరోగ్య సమస్యల కోసం రిమ్స్ లో కూడా హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసినట్టుగా దృష్టి విషయం వచ్చింది.
అవును, మా అంబులెన్స్ ద్వారా కూడా ఆదివాసీల చాలా మందికి సేవలు అందుతా ఉన్నాయి.
వాటి గురించి
మేము రిమ్స్లో సుధాకర్ థాకరే గారని ఒక కోఆర్డినేటర్ని నేను స్వయంగా జీతం ఇచ్చి పెట్టి ఆదివాసీలు ఎవరైనా కానీ హాస్పిటల్కి వచ్చినా రిమ్స్ డైరెక్టర్తో, ఎందుకంటే ఆదివాసీలకు డైరెక్ట్గా రిమ్స్ డైరెక్టర్తో కానీ సిబ్బందితో కానీ పరిచయం ఉండకపోవచ్చు, వాళ్ళకి డైరెక్ట్గా పరిచయం చేసి ఆదివాసీలకు మరింత మెరుగైన వసతి కల్పించినట్టుగా ఒక కోఆర్డినేటర్ని నియమించినాం. ఇంకొక కోఆర్డినేటర్ని కూడా నియమించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇప్పుడు CMRF చెక్కులకు కానీ లేదంటే రేషన్ కార్డులు, హెల్త్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తీసుకురాబోతా ఉన్నది. దానికి ఆల్రెడీ నిన్న మంత్రివర్గ ఉపసంఘాన్ని వేయడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆదివాసీలకు మేము గెలిచినా ఓడినా కూడా మరిన్ని శక్తివంతంగా మరింత సహాయ సహకారాలు అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి ఆదివాసీలు కూడా ఒకటండి, ఆదివాసీల ప్రేమ ఎక్కడ రాదు, వాళ్ళకున్నంత అమాయకత్వము ఇంకెక్కడ లేదు. వాళ్ళ నిజాయితీ పరులు కూడా ఆదివాసీలు. హానెస్ట్గా చెప్తా ఉన్నా, నేను చూసినంత వాటిలో అత్యంత నిజాయితీ పరులు ఆదివాసీలు. వాళ్ళ జీవన విధానం చూస్తే కనుక అత్యంత ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఆదివాసీ ప్రజల్లో మరింత వెలుగులు నింపడానికి ఆ దేవుడు నాకు మరింత శక్తి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అది ఖచ్చితంగా ఆదివాసీల్లో ఒక మార్పు రావాలి, ఆదివాసీల్లో అక్షరాస్యత పెరగాలి, చైతన్యం రావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని, అలాగే ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం తాను చిత్తశుద్ధితో ఉన్నట్టుగా కంది శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, AMMA news, Adilabad నుంచి.